జయ శ్రీరామ్ ఏ ఉంగరానికైనా సరే మనం ధరించాలనుకున్నప్పుడు ఆ ఉంగరానికి సంబంధించిన రత్నం ఏదో మనం ఫస్ట్ తెలుసుకోవాలి మీరు ఏం చేస్తారంటే ఈ ఉంగరాన్ని మీరు ధరించేటప్పుడు మీరు అవతల వాళ్ళ దగ్గర కొనుక్కుని అంటే రెడీమేడ్గా కొనుక్కునేటట్టయితే నక్షత్ర బలాన్ని చూసుకుని క్షేమతారలో ఉండేటట్టు లాభతారలో ఉండేటట్టు అంటే సంపత్ తారలో ఉండేటట్టు లేదంటే మిత్రతారలో ఉండేటట్టు ఖచ్చితంగా కూడా చూసుకుని మీరు జన్మతారలో ఉండేటో చూసుకుని అంటే చెడు కాకుండా తారాబలం బాగుండాలి తారాబలం బాగుండే విధంగా చూసుకుని ఉంగరం కొనుక్కోవడం తారాబలాన్ని బట్టే చేతికి ధరించడం ఇవి మీకు అక్కడ తెలియకపోతే మీరు అక్కడ దగ్గరలో ఉన్న మీరు ఎవరైనా నాలాంటి వాళ్ళని కానీ లేకపోతే చక్కగా గుళ్ళో బ్రాహ్మణులు కానీ వేదమూర్తులు కానీ కనుక్కొని మీరు ఇలాంటి ఉంగరాలు ధరించడం వల్ల మీరు సత్ఫలితాలు పొందుతారు ఎందుకంటే ఇప్పుడు ప్రతి చోట కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా లేచిగా నుంచి ఏ ఉంగరం పెట్టుకోవాలి గురుగా నా పేరు బలాన్ని బట్టి నా నక్షత్రాన్ని బట్టి ఏం పెట్టుకోవాలని అంటారు అందువల్ల ఏంటంటే తప్పనిసరిగా కూడా ఉంగరం ధరించాలి అంటే ఈ నియమాలను కనుక పాటించినట్టయితేనే మీకు ఆ ఉంగర సత్ఫలితాలనేవి మీకు దొరుకుతుంది ఇప్పుడు ఉత్తరా నక్షత్రం అంటే ఉత్తరా అంటారు ఉత్తరా నక్షత్రం అని కూడా అంటారు ఈ నక్షత్రం వాళ్ళు కెంపు రెండు క్యారెట్లున్నర రాయిని కుడిచేతి ఉంగరం వేలు కనుక ధరించినట్టయితే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే దీనివల్ల సత్ఫలితం పొందడానికి కూడా అవకాశం ఉంటుంది ఈ కెంపు ఇందాక చెప్పినట్టుగా రవికి సంబంధించింది కాబట్టి తప్పనిసరిగా కూడా గోధుమలు దానం చేయడం లేదా సూర్యుడికి నమస్కారాలు చేయడం ఇలాంటివి చేయడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది